ఫ్రెండ్స్, ఈ ట్రిప్ 1 month నుండి ప్లాన్ చేస్తూ చేస్తూనే ఉన్నాం, క్యాన్సిల్ అవుతూనే ఉంది, కానీ చివరికి సక్సెస్ అయింది. Dream Valley adventure trip officially begins now. మా శ్రీకాంత్ బ్రో మాకు ఒకటే చెప్పాడు, ముందు రోజు నిద్రపోండి నిద్రపోకపోండి, డ్రీమ్ వ్యాలీకి మటుకి రావాలి, 9:30 కల్లా అక్కడ ఉండాలి అని చెప్పాడు.
టైం
అలానే టైంకి డ్రీమ్ వ్యాలీ చేరుకున్నాం. ముందుగా మేము ఒకటే అనుకున్నాం, డ్రీమ్ వ్యాలీ ఎంట్రీ మాత్రం ఫుల్ స్పీడ్ ఫన్తో మొదలవ్వాలి అని. అదే జోష్లో మేము స్టార్ట్ చేసేసాం. మీరు చూస్తున్నదంతా డ్రీమ్ వ్యాలీ ఎంటర్ అవ్వగానే అదంతా పార్కింగ్ ఏరియా. మేము వీకెండ్ రావడం వల్ల అక్కడ చూడండి అంతా ఫుల్గా ఎక్కువ మంది వచ్చేసారు. మీరైతే వీక్ డేస్లో ప్లాన్ చేసుకుంటే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్న డ్రీమ్ వ్యాలీ రిసార్ట్స్కి మా ఆఫీస్ టీంతో ఒక పర్ఫెక్ట్ ఫన్ డే అవుట్కి వచ్చాము. ఇది సింపుల్ అవుటింగ్ కాదు, stress free, unlimited water fun, tasty food, team bonding, full day refreshment trip. అసలు ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నాం, డ్రీమ్ వ్యాలీ ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంది, ప్యాకేజెస్ ఎంత, food, water park, slides, maintenance, value for money, అన్నీ డీటెయిల్గా హానెస్ట్ రివ్యూతో కంప్లీట్గా ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఎంట్రీ ఎక్స్పీరియన్స్.
హైదరాబాద్ సిటీ నుంచి 1.5 అవర్లో Gandipet Vikarabad stretch route. Road journey అయితే చాలా స్మూత్గా ఉంటుంది. గ్రూప్తో వెళ్తుంటే ఇంకా టైం పాస్ సూపర్గా ఉంటుంది.
టికెట్స్ తీసుకొని
కొన్ని లోపలికి ఎంట్రీ అవ్వగానే welcome drink తాగాము. అసలు ప్యాకేజీలో ఏమున్నాయి? Welcome drink, water park access, swimming pool, rain dance, buffet lunch, tea plus snacks, outdoor games, kids pool, ఇవన్నీ కూడా అరౌండ్ 1500 ప్యాకేజీలోనే మనం ఎంజాయ్ చేయొచ్చు. అయితే డ్రీమ్ వ్యాలీలో బిగ్గెస్ట్ హైలైట్ ఏంటిదంటే వాటర్ పార్క్. వాటర్ పార్క్ అంటే ఏముంటాయి? Big slides, spiral slides, family slides, wave pool, kids zone, rain dance area, slow motion water splash shots. ఎవరైనా సరే స్ట్రెస్ని మర్చిపోయే ప్లేస్ ఇది. ఆ వాటర్ పార్క్ చూసుకొని ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది చూద్దామని నేను బయలుదేరాను. స్విమ్మింగ్ పూల్ దగ్గర కొంచెం రిలాక్సేషన్ అనిపించింది. పూల్ ఏరియా అంతా క్లీన్గా ఉంది, umbrellas, chairs, photo spots plenty. అయితే ఇప్పుడు ఏం చేయాలో ఇంకా డిసైడ్ అవ్వలేదు. వాటర్ గేమ్స్ ఆడదామా, లేదంటే క్రికెట్ కానీ అవుట్ సైడ్ గేమ్స్ ఆడదామా, ఏం ఆడాలి అనేది కన్ఫ్యూజన్లో ఉండి అంతా డిస్కస్ చేసుకుంటున్నాం. కొంతమంది అయితే ఫస్ట్ అవుట్డోర్ గేమ్ ఆడాలని, కొంతమంది అయితే లేదు స్విమ్మింగ్ ఆడాలని. అయితే మెజారిటీ వాటర్ గేమ్స్కి ఓకే అన్నారు. సో అంతా డిసైడ్ అయిపోయాం ఫస్ట్ వాటర్ గేమ్సే ఆడాలని. ఈలోపు జస్ట్ అక్కడ పార్క్ ఏరియా ఎలా ఉందో ఒక లుక్ వేసుకుందాం.
అయితే డ్రీమ్ వ్యాలీలో ఒక వాటర్ పార్కే కాదు, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. మొత్తం 20+ acres resort with cottages, banquet halls, rooms కూడా అవైలబుల్లో ఉన్నాయి. సైడ్ ఏదైనా ఈవెంట్ చేసుకోవాలన్నా కానీ ఈవెంట్ స్పేసెస్ కూడా ఉన్నాయి.
అయితే
ఈ డ్రీమ్ వ్యాలీ టీమ్ అవుటింగ్కి పర్ఫెక్ట్ ట్రిప్ అని చెప్పవచ్చు. అనుకున్నట్టుగానే వాటర్ గేమ్స్ ఆడాలని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చాము. మమ్మల్ని లోపలికి పంపించట్లేదు, ఎందుకంటే నైలాన్ క్లాత్స్ అనేది వాడాలి కంపల్సరీగా, స్విమ్మింగ్ పూల్లో రూల్ ఉంది. సో మేము మునగమని చెప్పేసి వచ్చేసాము, జస్ట్ చూద్దామని. చిన్నగా వీడియో క్లిప్ తీసేసుకొని తర్వాత మునగాలి అనేసి నేను అనుకున్నాను. అందుకే ఫస్ట్ మొత్తం కూడా అంతా వీడియో తీస్తున్నాను. ఫ్రెండ్స్, మీ అవుటింగ్ పర్ఫెక్ట్గా ఉండాలంటే కొన్ని టిప్స్ చెప్తాను. వీక్ డేస్లో వెళ్ళండి, లెస్ క్రౌడ్ ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ తీసుకోండి, ఎందుకంటే మనం డే అంతా కూడా అక్కడే ఉంటాం కాబట్టి అన్ని వాటర్ గేమ్స్ ఉంటాయి. ఇన్ని తడిచినా కానీ మార్చుకొని రీఫ్రెష్ అయ్యి మళ్ళీ స్విమ్ సూట్ వేసుకొని యాస్టీస్గా ఎంజాయ్ చేయొచ్చు.
వెంటనే ఒకటే
ఏ డ్రెస్తో వచ్చామంటే ఆ తడిసిన బట్టలతో వెళ్ళి స్నాక్స్ తినలేము, లంచ్ తినలేము, ఏది కూడా సరిగ్గా ఎంజాయ్ చేయలేము. బెస్ట్ ఏంటంటే ఒక 2-3 జతలు బ్యాగ్లో పెట్టుకుంటే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఎక్స్ట్రా క్లాత్స్, స్లిప్పర్స్, టవల్ కంపల్సరీగా తెచ్చుకోవాలి. వాటర్లో కూడా మనం ఫొటోస్ తీయాలి అనుకుంటే వాటర్ ప్రూఫ్ పౌచెస్ క్యారీ చేసుకుంటే 9:30 కల్లా అక్కడ ఉంటే మనం డే అంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు.
మంచిది.
అయితే ఈ డ్రీమ్ వ్యాలీ వాటర్ పార్క్లో అన్ని పూల్స్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉన్నాయి. దాంతోపాటు ఒక వాటర్ బాటిల్ క్యారీ చేస్తే బెటరు, ఎందుకంటే డిహైడ్రేట్ అవ్వకుండా మనం వాటర్లో ఎక్కువగా మునుగుతూ ఉంటే వాటర్ దప్పికేస్తూ ఉంటాయి. దగ్గర వాటర్ బాటిల్ పెట్టుకుంటే బెటర్. లేదంటే లంచ్ అవ్వగానే ఇంకా 3 అవుతుంది, అప్పుడు ఇంకా మనం బ్యాగ్ సర్దుకోవటమే. 2:30 కల్లా లంచ్ క్లోజ్, ఫుడ్ ఉండదు. సో 2:30 లోపే మనం ఫుడ్ తినేయాలి లంచ్. అన్ని వాటర్ గేమ్స్ కనపడ్డాయి కానీ రెయిన్ డ్యాన్స్ ఎక్కడుందో ఇంకా కనపడలేదు.
ఈ డ్రీమ్ వ్యాలీ
వాటర్ పార్క్ అంతా చూస్తుంటే మా కాలేజీలో మేము టూర్ వెళ్ళాము, వండర్లా కేరళ టూరు. అన్ఫర్గెటబుల్ మెమొరీ అని చెప్పొచ్చు. Rain dance high energy segment. Rain dance ఎక్కడో మాకు అర్థమైంది. ఆ సౌండ్ని బట్టి మేము అక్కడికి చేరుకున్నాము. ఇప్పుడు రెయిన్ డ్యాన్స్ షోని ఎంజాయ్ చేద్దాం.
వచ్చినాయి, అన్నింటిలో వచ్చినాయి, అందరికీ విన్నారు. మనం బజాయించే దాంట్లో ఎవ్వరు బజాయించే.
Rain డ్యాన్స్లో ఉన్న ఎనర్జీ, టెన్షన్ ఫ్రీ ఫీలింగ్ వాళ్ళకి తెలుస్తుంది కదా. తిరిగి వాటర్ గేమ్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ సైడు వాటర్ కొంచెం గ్రీన్గా అనిపించి దగ్గరగా వెళ్ళి చూద్దామని వెళ్తున్నాము. స్కూల్ పిల్లలు ఇప్పుడే ఒక 200-300 మెంబర్స్ అక్కడ బాగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు.
ఏంటి ఏ వాటర్ బ్రో, ఏంటి వాటర్ ఎట్లున్నాయి? కింద ఫ్లోర్ బాగాలేదు కాదు, వాళ్ళ షర్ట్లు
వాటర్ ఎందుకు గ్రీన్గా ఉన్నాయి అనేది అర్థం కాక మేము అనాలిసిస్ చేస్తున్నాము. ఆ ఫ్లోరింగే గ్రీన్గా ఉందా లేదా వాళ్ళ డ్రెస్ వల్ల.
స్లైడ్ గేమ్కి వచ్చేసాం.
ఫస్ట్ ట్రిప్ నార్మల్గా 2 హ్యాండ్స్ పట్టుకొని వెళ్ళి, సెకండ్ ట్రిప్లో ఫోన్ తీసుకొని డైరెక్ట్గా క్యాప్చర్ చేద్దామని స్టార్ట్ చేశాను.
ఓకే ఓకే, no problem. Okay okay, ఏం కాదు ఏం కాదు. ఆపండ్రా.
ప్రతి గేమ్ కూడా రైడ్ చేస్తూ ఏది కూడా మిస్ కాకుండా మీకోసం వీడియో తీశాను.
ఏ ఫోర్ ఉంటాయి కదా.
<laughs>
అయితే ఇంకా ఫోన్ యాడ్ పట్టుకోవాలా? పట్టుకోలేవు ఫోను.
మొత్తానికి వాటర్ గేమ్స్ని పూర్తి చేసుకొని లంచ్ టైం అయిపోయింది.
ఊరు వాష్రూమ్లో ఇప్పుడే.
సో లంచ్ అనేది 2:30 కల్లా క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇక లంచ్ ఎక్కడో చూసుకుంటూ వెళ్తున్నాము. ఈ ప్యాకేజ్లోనే buffet lunch included. So buffet lunch ఎక్కడ పెడుతున్నారా అని చూస్తున్నాము. లెఫ్ట్ వైపు కనపడుతున్నాయి కదా, అవి రూమ్స్. రూమ్స్ కావాలనుకున్న వాళ్ళకి కూడా అక్కడ సపరేట్ రూమ్స్ ఉన్నాయి. మొత్తానికి లంచ్ ఎక్కడో కనిపెట్టేసాము. చూసారా ఎంత ఫుల్ క్రౌడ్ ఉందో, అందుకే వీక్ డేస్లో వస్తే కొంచెం ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు. లంచ్లో వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది. ఎవరికి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. లంచ్ అవ్వగానే తగ్ ఆఫ్ వార్ కానీ క్రికెట్ కానీ ఆడాలని నిర్ణయించుకున్నాం. తగ్ ఆఫ్ వార్ అవ్వగానే క్రికెట్ స్టార్ట్ చేసాం.
Oh, you got me. I'm falling. <laughs> Look at him go.
Cricket ఆడిన తర్వాత మరలా స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేసేసి ఇక ముగించాలి అనుకున్నాము. కారులో ఏసీ కంటే డ్రీమ్ వ్యాలీలో నీళ్లు చల్లగా ఉంటాయి. చూడండి మాస్టర్ ఎలా డైవ్ చేస్తున్నాడు. అంతా పూర్తయిన తర్వాత తిరిగి వెళ్తున్నాము. చూడండి అందరి ఫేస్లో ఎలా ఉంది. కాలేజీని విడిచి వెళ్ళేటప్పుడు బాధగా ఉంటారు కదా, అలా ఉంది కదా. Full day entertainment, value for money. Dream Valley water park అనేది టీమ్ అవుటింగ్కి ఒక బెస్ట్ స్పాట్ అని చెప్పొచ్చు. ఈ ట్రిప్ అంతలోనూ బాగా ఎంజాయ్ చేసింది ఏంటంటే slide games, water games,
Rain dance, tug of war, cricket full enjoyed.
ఫైనల్గా అందరము ఒక గ్రూప్ పిక్ దిగేసి అక్కడి నుంచి రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఈ డ్రీమ్ వ్యాలీ ట్రిప్ ఒకటైతే రిటర్న్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియా రాత్రి అయ్యాక ఒక కొత్త ప్రపంచంలో మెరిసిపోతుంది. గచ్చిబౌలి నానక్రమ్గూడ ప్రాంతంలో ఉన్న ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ తెలంగాణలో వేగంగా పెరిగిపోతుంది.
ఈ
నైట్ టైంలో glass buildings, neon lights, sky reflections ఇవన్నీ కూడా ఒక సిటీని తలదన్నేటట్టుగానే ఉంది.
న్యూయార్క్.
ఈ మోడర్న్ ఆర్కిటెక్చర్ బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఈ లైట్ల వల్ల, ఈ అద్దపు మేడల వల్ల చాలా అసలు చూడండి ఎంత బాగుందంటే ఇదంతా కూడా ఒక నెక్స్ట్ లెవెల్, ఒక కొత్త ప్రపంచంలో మెరిసిపోతుంది ఈ ఏరియా అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫుల్ డ్రీమ్ వ్యాలీ టూర్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? మీ ఎక్స్పీరియన్స్ కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు.
Please support me.
for.
More travel videos and entertainment videos. Thanks for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.